వరద కృష్ణా వరద బాధితులు, విజయవాడ వరద బాధితులకు పాపం అండగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అందరు వెళ్ళారు. పాపము వాళ్ళకు తోచిన సాయం భరోసా కల్పించి వచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళలేదని తీవ్ర స్థాయిలో తీవ్ర స్థాయిలో విమర్శలు కురిపించారు. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదు, పవన్ కళ్యాణ్ గారికి అసలు దాని గురించి మాట్లాడింది లేదు, రాష్ట్ర ప్రజలు ఏదైతే వరద బాధితులు ఎంత ఇబ్బంది పడుతున్నా కానీ కనించే కనీసం స్పందించింది లేదు, స్పందించరా, వెళ్ళి వాళ్ళ బాధలు తెలుసుకోరా, వాళ్ళకి భరోసా కల్పించరా అని పూర్తి స్థాయిలో విమర్శించారు. అయితే పవన్ కళ్యాణ్ గారు దానికి రిటర్న్గా ఒక ప్రకటన అయితే చేశారు. ఏమని? నేను వెళ్తే అభిమానులు ఎగబడతారు, ఎగబడి వరద బాధితులకి ఏదైతే సాయం చేయాల్సిన వాళ్ళు సాయం చేయలేక వాళ్ళకి ఆటంకాలు కలుగుతాయి, అందువల్ల నేను వెళ్ళలేకపోతున్నాను వెళ్ళలేకపోతున్నాను నా ఫ్యాన్స్కి అని అని చెప్పారు. పైపెచ్చి ఇంకొకటి ఫ్యాన్స్కి కానీ ప్రకటించలేకపోయారు. నేను వెళ్ళలేకపోతున్నాను ఫ్యాన్స్ మీరని వెళ్ళి నా తరపున ఇలా సాయం చేయండి అని అది కానీ ప్రకటించలేకపోయారు. ఓకే అయిపోయింది. అయితే పవన్ కళ్యాణ్ గారేమో ఏడేమో ఎగబడతారు, ఆటంకాలు ఎదురవుతా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు నిన్న పిఠాపురంలో ఏదైతే వరద బా వరదకు ముప్పైన గ్రామాలలో స్పందించారు. అయితే పాపం పవన్ కళ్యాణ్ గారు పాపం ఏదైతే బోట్లో కూర్చున్నాక జాకెట్ వేసి తిరిగారు, అదేవిధంగా చెప్పులు లేకుండా అసలు నిజంగా అనిపించింది ఫోటో షూటింగ్ సినిమా వాళ్ళు ఎలా తీస్తారో ఆ విధంగా జరిగింది అని. జనాల కోసం వెళ్ళినట్టు లేదు, ఏదో పిఠాపురం నా నియో నియోజకవర్గం కదా, ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళకపోతే ఎట్ట మనం విజయవాడ వరద బాధితుల దగ్గరికి వెళ్ళలేకపోయాము, ఇక్కడికి వెళ్ళలేకపోతే పూర్తి స్థాయిలో విమర్శలు కురిపిస్తారు, వెళ్ళాలి అనే విధంగా ఖచ్చితంగా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ భరోసా కల్పించింది ఏమో పక్కకు పెట్టినట్టే పక్కకు పెట్టండి, కానీ తర్వాత భరోసా సంగతి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే కేవలం photo shooting photo shooting publicity publicity తప్ప మరొకటి లేనే లేదు. ఏ కాడికి కాళ్ళను చూపించడం, కాళ్ళను వాటర్లో నడుస్తున్న బురద అంటుకున్న దాన్ని చూపించడమే తప్ప ప్రజలకి అండగా నిలబడ్డది, ప్రజలకి మేలు చేసిన విషయం ఏ ఒక్క దాంట్లో చూపించింది. ఫోటో షూటింగ్స్ ఫోటో షూటింగ్సే తప్ప పబ్లిసిటీ పిచ్చి ఎంత పిచ్చుందంటే అంత పిచ్చుందనే చెప్పుకోవచ్చు. ఇక్కడ విజయవాడలో పార్టీ ఆఫీస్ ఉంది, విజయవాడలో పార్టీ ఆఫీస్ ఉంది, విజయవాడగా విజయవాడ ప్రజలకి ఇబ్బంది పడతారు. విజయవాడ ప్రజల్ని వరద బాధితులను ఆదుకోలేని పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వెళ్ళి పిఠాపురం ప్రజల్ని ఆదుకోవడానికి వెళ్ళారంటే ఎంత విచిత్రమో చూడండి. ఇక్కడ బురద లేదు కదా, ఇక్కడ ఉన్నది మొత్తం వాటరే, విజయవాడలో ఉన్నది వాటర్తో మునిగిపోయింది. పిఠాపురంలో ఉంది వాటర్ లేవు కదా, బురద కదా, బురదలో షూటింగ్ వస్తాయి కదా, ఫోటో షూటింగ్ బాగా చేసుకోవచ్చు కదా, అందుకని పిఠాపురం వెళ్ళారే తప్ప వరదలో ఈ వరదలో ఫోటో షూటింగ్ రాదు కదా, అందుకని పిఠాపురం వెళ్ళాడనే చెప్పుకోవచ్చు.